TDP అగ్నిపర్వతం పేలనుందా? నియోజకవర్గాల పెంపు లేనట్లేనని కేంద్రం స్పష్టం చేయడంతో ఇప్పుడు ఏపీ ఫిరాయింపుదారుల్లో అలజడి మొదలైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవని ఆయా నియోజకవర్గ ఇన్ఛార్జీలందరికీ ఇప్పటి వరకు సర్ది చెప్పుకుంటూ వస్తున్న చంద్రబాబుకు ఇప్పుడు మరో సవాలు ఎదురు కాబోతోంది. ఇప్పటికే తమకు ప్రాధాన్యం దక్కకపోయినా ఎలాగోలా TDP లో సర్దుకుంటూ వస్తున్న ఫిరాయింపుదారుల్లో గూడు కట్టుకున్న అసంతృప్తి ఎప్పుడైనా బ్లాస్ట్ అవకాశాలు లేకపోలేదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలోనూ ద్వితీయ శ్రేణి నాయకత్వంలోనూ అసంతృప్తిగా ఉంది. ఇది ఎన్నికల ముందు తీవ్ర ప్రభావం చూపనుందని విశ్లేషకుల అంచనా. ఏపీలో అధికార తెలుగుదేశం పార్టీలో అసమ్మతి సెగలు రగులుకుంటున్నాయి. ఈ అసమ్మతి రాజధాని నుంచి స్టార్ట్ అయి ఏపీలోని అన్ని జిల్లాల్లోనూ రోజురోజుకు తీవ్రంగా ముదురుతోంది. అధికార పక్షంలో ఉన్న ప్రతిపక్షం మాదిరిగానే మసులుకోవాల్సి వస్తుందని కేడర్ అసహనం వ్యక్తం చేస్తోంది. నామినేటెడ్ పదవులు రావు, కార్పొరేషన్ ఎన్నికలు జరగవు, మరో ఏడాదిలో ఎన్నికలు వస్తున్నాయి, జెండాలు పట్టుకుని సిద్ధం కావాలి. ఈ మూడేళ్లలో తమను పట్టించుకున్న నాదుడు లేడని ద్వితీయ శ్రేణి నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని జోరుగా ప్రచారం జరుగుతోంది. కేంద్ర రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ పదవులు ఉన్నప్పటికీ ఒకరిద్దరికి మినహా తమకు ఒరిగిందేమీ లేదని, అది వలస నేతలు తన్నుకుపోతున్నారనే ఆవేదన వ్యక్తమవుతోంది. ఇటీవల గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవుల భర్తీ పార్టీలో చిచ్చు రగిలిస్తోంది. సంస్థాగత ఎన్నికల ప్రక్రియ సైతం ప్రహసనంగా ముగిసింది. దీంతో ఏ పదవికి నోచుకోలేక పార్టీకి దూరమవుతున్న వారు చాలామందే ఉన్నారు. పార్టీ కేడర్లో ఉన్న అసంతృప్తి బూత్ లెవెల్లో పార్టీ పటిష్టతపై చంద్రబాబు దృష్టి సారించారు. వేగుల ద్వారా సమాచారం సేకరిస్తున్నారు. దీన్ని బట్టి ఎమ్మెల్యేలు మంత్రుల పనితీరు బేరీజు వేసి వచ్చే ఎన్నికలకు కార్యాచరణ రూపొందించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మంత్రులు, ఎమ్మెల్యేలు తలవదారిన వ్యక్తిగత ప్రతిష్టలకే పరిమితమవుతున్నారని చెబుతున్నారు. ఇన్ని జరుగుతున్నా చంద్రబాబు మౌనం వహిస్తుండడం కూడా TDP నేతల్ని కలవరపెడుతోంది. మొత్తానికి అటు ఫిరాయింపుదారులు, ఇటు పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు ఇలా ఎవరికి వారు అసంతృప్తిలో రగిలిపోతున్నారు. హోదా ఇక ముగిసిన అధ్యాయం. ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకోక తప్పదు. రైల్వే జోన్ ఊసే లేదు. నిధులు విదిలించింది అరకొర, అభివృద్ధి అణువంతైనా లేదు. ఇక మిత్రపక్షంగా ఉన్న BJP ఎప్పుడైనా TDP కి బ్రేకప్ చెప్పే ఛాన్సులున్నాయి. ఎంపీలు కేశినేని, జయదేవ్, రాయపాటి, అశోక్ గజపతిరాజు, జేసీ దివాకర్ రెడ్డి లాంటి వాళ్లు పార్టీకి షాక్ ఇస్తారన్న కొత్త టాక్ బయటకు వస్తోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎన్నో సానుకూల అంశాలతో బరిలోకి దిగిన TDP రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం సంక్షోభాలతో ఎన్నికలకు వెళ్లాల్సిన పరిస్థితి ఖాయంగా కనిపిస్తోంది. ప్రస్తుతం TDP పరిస్థితి చూస్తుంటే చంద్రబాబు కంట్రోల్ చేసే స్టేజ్ దాటిపోయేలా కనిపిస్తోంది.